Ishan Kishan team India cricketer పేరు సోషల్ మీడియాలో మళ్లీ మారుమోగిపోతుంది. ఎందుకంటే ఇంగ్లాండ్తో జరిగే మిగతా మూడు టెస్టులకు ఇషాన్ పేరును పరిశీలించలేదు బీసీసీఐ. ఇంతకీ ఇషాన్ కిషన్ కు ఏమైంది? కాల్ కూడా ఎందుకు లిఫ్ట్ చేయడం లేదు? ఎవరి మీదో అలకను ఇంకొకరిపై చూపిస్తే కెరీర్పై ఎఫెక్ట్ పడదా అనే చర్చ నడుస్తోంది. ఇంగ్లాండ్తో ఆఖరి మూడు టెస్టులకు పదిహేడు మంది ఆటగాళ్లతో భారత జట్టును బీసీసీఐ సెలక్షన్ కమిటీ ప్రకటించింది. అంతా అనుకున్నదే జరిగింది. యువ వికెట్ కీపర్ ఇషాన్ కిషన్ ను పక్కన పెట్టేసింది బీసీసీఐ. దీంతో టాక్ ఆఫ్ the social మీడియాగా మారిపోయాడు ఇషాన్. కొన్నేళ్లుగా ఈ వికెట్ కీపర్ వ్యవహార శైలి ఎవ్వరికీ అంతు చిక్కడం లేదు. సౌత్ ఆఫ్రికా టూర్లో ఉన్నప్పుడు మానసిక ఒత్తిడి అని చెప్పి జట్టుకు దూరమయ్యాడు. తర్వాత కుటుంబం, స్నేహితులతో గడిపాడు. మానసిక ఒత్తిడి అని చెప్పినా దుబాయ్లో ఓ పార్టీలో ఫుల్ ఎంజాయ్ చేస్తూ కనిపించాడు. జితేష్ శర్మను టీంలోకి తీసుకోవడం వల్లే ఇషాన్ అలిగాడని, అందుకే దక్షిణాఫ్రికా నుంచి అర్ధాంతరంగా వచ్చేశాడని క్రికెట్ సర్కిల్లో అప్పట్లో టాక్ వినిపించింది. సౌత్ ఆఫ్రికా టూర్ నుంచి మధ్యలో వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇండియాకు అందుబాటులో లేకుండా పోయాడని, కాల్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదని టాక్. దీంతో ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన టీ ట్వంటీ సిరీస్ కు ఇషాన్ను ఎంపిక చేయలేదు టీం మేనేజ్మెంట్. ఇదే రీజన్తో ఇంగ్లాండ్తో జరుగుతున్న టెస్ట్ సిరీస్ కూడా ఈ యువ వికెట్ కీపర్ ను పక్కన పెట్టారు సెలెక్టర్లు. ఇంగ్లాండ్ సిరీస్ లో మొదటి రెండు మ్యాచ్లను సెలెక్ట్ చేయకున్నా మూడో టెస్ట్ కు టీంలోకి తీసుకుందామనుకున్నారు. కానీ తాజాగా అనౌన్స్ చేసిన స్క్వాడ్ లో ఇషాన్ పేరు లేదు. అతడి మొండి పట్టుదల వల్లే చివరికి ఇలా టీంకు దూరమయ్యాడని టాక్ వినిపిస్తోంది. సౌత్ ఆఫ్రికా ఎపిసోడ్ తర్వాత దేశవాళీ క్రికెట్ ఆడి తిరిగి టీంలోకి రావాలని కోచ్ రాహుల్ ద్రవిడ్ చెప్పినా ఆ మాటలను పెడచెవిన పెట్టాడి వికెట్ కీపర్. అందుకే జట్టులోకి తీసుకోలేదనే వాదన వినిపిస్తోంది. అటు రంజీ మ్యాచ్లు అయితే ఆడలేదు, కానీ ఐపీఎల్ కోసం ప్రాక్టీస్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఐపీఎల్ తర్వాత టీ ట్వంటీ వరల్డ్ కప్ ఉంది. దీంతో టీ ట్వంటీలపైనే ఇషాన్ కాన్సన్ట్రేషన్ చేశాడనే వాదన వినిపిస్తోంది. మరి ఐపీఎల్లో అతను సత్తా చాటితే టీమిండియాలో చోటు లభిస్తుందా లేదా అన్నది చూడాల్సిందే. ఎందుకంటే ఇక ఇషాన్ కిషన్ కెరీర్ ముగిసిందన్నట్లుగా కొందరు సీనియర్లు స్టేట్మెంట్లు ఇస్తున్నారు. నిజంగానే ఇషాన్ కెరీర్ ముగిసిపోయిందా, అలక మొండితనం కొంప ముంచిందా అనే చర్చ జరుగుతోంది.